హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. వీరికి ఫిబ్రవరి 18న అలాగే 19 తేదీలో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. ఇది గనక మీకు తెలిస్తే గనక మీరు ఆశ్చర్యపోతారు. ఓం శ్రీ ఆదిశక్తి జ్యోతిష్యాలయం, గురుజీ గణపతిరాజు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. నమ్మకంతో ఒకసారైతే కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. కనుక మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 9 రోజుల్లో అయితే పరిష్కారం అయితే లభించును. వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ సింహరాశి వారికి స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారిది వచ్చి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది. అయితే ఈ రాశి యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో జరిగేటువంటి పరిస్థితులను ఇప్పటికే మీలో కొంతమందికి ఈ శుభ గడియాలు అనేవి ప్రారంభమయ్యే ఉండవచ్చు. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్రాల గ్రహాల వల్ల ఆధారంగా కొన్ని మార్పులు అనేటివి చోటు చేసుకుంటాయి. కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏదైనా సరే ఈ రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాల తమ కదలికలను మార్పు చేసుకోవడంతో ఈ మార్పు రాశి వారిని ప్రభావితం చేస్తుంది. ఇలాంటి పరిస్థితిలో ఈ రాశి వారు ఎన్నో ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. కనుక ఈ రాశి వారికి రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ సింహరాశి వారైతే ఒక స్త్రీ వల్ల మహాజాతకులు మారేటువంటి అవకాశం అయితే రాబోతుంది. అంటే డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం చేయబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇలా సాధ్యమవుతుందా అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ అనేది తిరగబోతుందని. ఈ విధంగా మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైనా కోరుకుంటారో అవి మీ ఖచ్చితంగా సక్రమంగా వచ్చి చేరుతాయని చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల అది మీ జీవితానికి ఒక టర్న్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. ఆమె మీకు కలిసిన వేళ విశేషం అంతా చాలా బాగుంటుంది. అలాగే మీ దశ అనేది తిరుగుతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అనుకోకుండా ఈ స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆమె మీకు తోడుగా, సపోర్ట్గా, సహాయంగా ఉంటుంది. దీంతో ఆమె రాకతో మీకు గొప్ప అదృష్టం అనేది జరగబోతుంది. అయితే మీ దశ తిరిగి 4 తరాలు కూర్చొని తిన్న డబ్బును సంపాదించగలుగుతారని చెప్పుకోవచ్చు. మరిన్ని రోజుల్లో అయితే ఈ స్త్రీ వల్ల జీవితంలో ఊహించని మార్పులైతే జరగబోతున్నాయి. ఈ రోజుల్లో ఈ సింహరాశి వారైతే మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతూ ఉన్నారో మీ జీవితంలో ఒక్కసారి అనేది చేంజ్ అనేది రాబోతుంది. టోటల్గా మీ జీవితంలో సెట్ అంతా కూడా టోటల్గా ఒక చేంజ్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేసే వ్యాపారంలో మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీరు చేసే ప్రతి ఒక్క పని కూడా గొప్ప ఆర్థిక పరంగా కూడా మీకు మంచి లాభాలని వస్తాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఆర్థిక పురోగతి అనేది చాలా గొప్పగా మారబోతుంది. ఈ విధంగా ఈ సింహరాశి వారు రాణిస్తారని చెప్పుకోవచ్చు. డబ్బు అనేది ఎటువంటి లోటు అనేది మీ జీవితంలో గొప్ప మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వైవాహిక జీవితం అనేది బంధం బలపడుతుంది. ఇక ఎవరైతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలైతే ఖచ్చితంగా ఈ సమయంలో అయితే వారికి అనుకూలంగా ఉండి మీకు ఉద్యోగం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఉద్యోగ అవకాశాలైతే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఈ రాశి వారి జాతకులైతే ఉత్తమ ఫలితాలైతే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీరు ప్రతి ప్రయత్నం కూడా సఫలమైపోతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక ఈ సింహరాశి వారికి అయితే ఫిబ్రవరి 18, 19 తేదీలో అయితే మీ వృత్తి వ్యాపారంలో స్థిరత్వం అనేది వస్తుంది. ఈ రాశి వారి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలు వస్తాయి. ఈ యొక్క స్త్రీ వల్ల మీకు మాత్రం ఇంత గొప్పటి అవకాశం అనేది కలగబోతుంది. అవును, ఈ స్త్రీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయేటువంటి తీగ మీ కాలికి దొరికినట్టు ఆమె యొక్క అదృష్ట కారణంగా మీరు పట్టిన దరిద్రమంతా కూడా ఇంట్లో తొలగిపోతుంది. ఇది మీకు కొత్త ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తుంది. ఆర్థికంగా ఎటువంటి లోటు అనేది మీకు ఉండదు.
ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి మీ అదృష్ట తలుపులు తెరవబోతుంది. కనుక మీ జీవితం అనేది అదృష్టంగా మారిపోతుంది. ఇక మీ ఇంట్లో డబ్బు వర్షాన్ని కురిపిస్తుంది. కనుక ఈ విధంగా ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో మీరు సక్రమంగా భద్రపరుచుకుంటే సరిపోతుంది. కనుక ఈ దైవ అనుగ్రహంతో పాటు మీరు చాలా అదృష్టాన్ని అయితే ఈ రాశి వారైతే ఈ 2 రోజుల్లో అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీ అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. కనుక ఈ సింహరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియోని చూడండి చాలు.